మొన్న 29 జూన్ నైట్న హైదరాబాద్కు చెందినటువంటి కొరిమి కొంతమంది యువకులు, డిగ్రీ చదివే వాళ్ళు ఒక 9 మంది ఒక వాహనంలో ఇక్కడికి కొమురవెల్లి మల్లన్న స్వామి దర్శనం కోసమని శనివారం రోజు రాత్రి దాదాపు 11:30 12 గంటలకు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చినాక ఎక్కడైనా రూమ్లో స్టే చేయడం, బస చేయడం కోసమని రూమ్ కోసం తిరిగే క్రమంలో ఆ టెంపుల్ ఎగ్జిట్ గేట్ నుంచి అటు పోతుంటే అదే టైంలో ఇండియా T20 world cup గెలిచిన సంబరంలో వీళ్ళు కూడా కొద్దిగా కేకలు కేరింతలు చేస్తున్నప్పుడు కొమురవెల్లి పట్టణానికి చెందిన, టౌన్కి చెందినటువంటి ఈ సార్ల నవీన్, చీర్ల శ్రీకాంత్, దేశెట్టి వినయ్, పేర్ల శివమణి, దేశెట్టి నవీన్, పండుగ పవన్, రంగు రాజు అనే యువకులు ఒక టాటా ఏస్ వాహనంలో వాళ్ళు కూడా అట్లనే అరుచుకుంటూ పోయే క్రమంలో ఇక్కడ ఒకరు చూసి ఒకరు అరుచుకున్నారు అనే మాట విషయంలో ఇద్దరికి రెండు గ్రూపులకు వివాదం జరిగి ఈ కొమురవెల్లికి చెందినటువంటి యువకులు హైదరాబాద్ నుంచి వచ్చిన యువకుల్ని కర్రలతోటి మరియు ఇనుపరాడ్లతోటి కొట్టడం జరిగింది. ఆ రోజంతా కొద్దిగా ధింగానైనట్లయింది. తర్వాత వాళ్ళు కొట్టి పారిపోయారు. దాని మీద తెల్లవారి వచ్చిన మాకు పోలీసులకు వచ్చిన ఫిర్యాదు మీద కేసు నమోదు చేయడం జరిగింది. హత్యాయత్నం కేసు నమోదు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా పరిశోధన చేసి ఈరోజు ఆ గొడవలో పాల్గొని హత్యాయత్నానికి పాల్పడ్డటువంటి ఏడుగురు యువకుల్ని ఈరోజు కొమురవెల్లి ఎస్ఐ గారు అరెస్ట్ చేయడం జరిగింది. వారిని కోర్టుకు ప్రొడ్యూస్ చేసి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరికీ చెప్పేది ఏంటంటే, కొమురవెల్లి అనేది ఆధ్యాత్మిక కేంద్రం, తెలంగాణలో ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యమైన దేవాలయం. ఇక్కడికి రాష్ట్రం కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా అనేక ప్రాంతాల నుంచి భక్తులు రావటం జరుగుతుంది. వాళ్ళందరికీ ఇక్కడ మంచి సౌకర్యాలు ఏర్పరిచి భద్రతా శాంతి ఏర్పాటు చేయడం కోసం పోలీస్ శాఖ వైపు నుంచి అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ స్థానిక ప్రజలు, వ్యాపారులు కూడా పోలీసు వారికి సహకరిస్తూ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు మంచిగా ఉంటేనే ఇంకా ఎక్కువ ఈ టౌన్ డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలను కూడా అనుమతించేది లేదు. ఎలాంటి జరిగినా కానీ కఠిన చర్యలు తీసుకోబడతాయి. దీనికి స్థానిక వ్యాపారులు, ప్రజలందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే బయట నుంచి భక్తులు వస్తేనే ఇక్కడ ఈ ఊరు డెవలప్ అవుతుంది, మనకు టెంపుల్కు ఉన్నటువంటి ప్రాశస్త్యం అనేది నిలబడుతుంది, ఇంకా ఎక్కువ అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ భక్తుల సౌకర్యం కోసం అందరూ సహకరించి ఈ యొక్క ఉన్నటువంటి ప్రాముఖ్యతను కాపాడడానికి పోలీసులకు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. Thank you.